Hi friends, welcome back to my channel. Me Uma one two three. మీకు కానీ మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. పెళ్ళిళ్ళన్నీ అయిపోయాయి, ఇంకా లాస్ట్కి అయితే మా అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. చూసారు కదా, మా పాతూరు అంగూరు మీద నుంచి అయితే ఈ మా అమ్మ వాళ్ళ ఊరికి అయితే వస్తున్నాము. ఏంటి ఇలా వస్తున్నారనేసి అయితే అనుకోవచ్చు. ఇలా వెళ్తే చాలా దగ్గర అనమాట. చుట్టూ తిరిగి వెళ్ళాలంటే ఒక వన్ అవర్ టైం అయితే పడుతుంది. ఇప్పుడు ఇలా ఏట్లోకించి వెళ్ళిపోతే ఒక ఫిఫ్టీ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే వాటర్ లేదు కాబట్టి వెళ్ళిపోవడానికి వీజ్ అనమాట. యువతల ఊరు నుంచి అవతల ఊరికి వెళ్ళిపోతే అక్కడ నుంచి ఇంకా దగ్గర అనమాట. చూసారు కదా, చాలా తక్కువ వాటర్ అయితే ఉందన్నమాట. అదే సమ్మర్ కాబట్టి అలా ఉంది. నార్మల్ టైంలో మనం చూడడానికైనా భయమేస్తుంది అనమాట. అంత ఫుల్గా అయితే వాటర్ ఉంటుంది అనమాట. ఇప్పుడు పాతూరు అంగూరులో కూడా వచ్చేస్తుంది ఒక్కొక్కసారి వాటర్, అంత ఫుల్గా అయితే ఉంటుంది. ఇక్కడ మా వారైతే బైక్తో అయితే వెళ్ళిపోయారు. ఇప్పుడు చూసారు కదా, ఆ చెట్టు కనిపిస్తుంది, అవతలకైతే వెళ్ళాలి. అక్కడికైతే ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళాలి. అవతల ఒడ్డుకి వెళ్ళిపోతే అది రొగడనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడ నుంచి అయితే మా అమ్మ వాళ్ళ ఊరికి చాలా దగ్గర. ఇంకా చుట్టూ తిరిగి వెళ్తే దూరం అవుతుంది కదా అని చెప్పేసి ఇలా అయితే తొందరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా అయితే వెళ్తున్నాము. ఇలాంటి సమ్మర్ టైంలో వాటర్ తక్కువ ఉన్నప్పుడే వెళ్ళగలము. ఇంకా నార్మల్ టైంలో ఇంకా చూడడానికి కూడా అవ్వదని చెప్పాను కదా, ఇంకా చుట్టూ తిరిగి వెళ్ళవలసిందే. ఇప్పుడు వాటర్ తక్కువ ఉంది కదా, తొందరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇప్పుడు ఇలా అయితే వెళ్తున్నాము. చూసారు కదా, చాలా తక్కువ వాటర్ అయితే ఉంది. ఫుల్గా అయితే ఇసుక అయితే కనిపిస్తుంది. ఎవరికైనా ఇల్లులు కట్టేటప్పుడు అవసరం ఉండేటప్పుడు ఇక్కడ నుంచే ఇసుక అనేది ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారనమాట. చూడండి, అక్కడ ట్రాక్టర్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను. వాళ్ళు కూడా ఇసుక అయితే తీసుకెళ్తున్నారు, చూసారు కదా. ఇప్పుడైతే యువతల ఒడ్డుకి అయితే వచ్చేసాము, చూసేయండి. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఊరికి ఇక్కడ నుంచి అయితే చాలా దగ్గర అనమాట. అమ్మ వాళ్ళ ఊరికి కూడా వచ్చేసాము.
నాయన నువ్వు తెలుసురా గేట్.
పోరా అంటే ఇప్పుడు పోవాలి నువ్వు మాదిరి.
ఏమి ఏం చెప్పు ఏం చెప్పురా ఏమి ఏం నువ్వు బొమ్మంటే ఇప్పుడు పోవాలి, ఇప్పుడు ముగ్గిపోతాయి అవి. సరే పదండి మరి.
సో చూసారు కదా, ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మా మేనల్లుడు అయితే బయటే ఉన్నాడనమాట, మేము వస్తామని చెప్పేసి. ఇంకా మా వారికి అయితే చూసారు కదా బల్లిలాగా పెట్టేశాడనమాట. ఇంకా మేమైతే ముందు రోజు అయితే వెళ్తామనేసి అయితే చెప్పాము. ఇంకా ఆ రోజు అయితే కుదరలేదు ఈవినింగ్ వెళ్ళడము, ఇంకా వెళ్ళలేదు. ఎందుకు నిన్న వస్తామని చెప్పేసి రాలేదు అని చెప్పి కోపంతో గేట్లు అవి అయితే వేసేస్తాడు, ఎందుకు రాలేదు అనేసి కోపంతోనే. ఇంకా అయినా సరే బయటే ఉన్నాడు. మేము వెళ్ళేసరికి ఇంకెప్పుడు వస్తారా, వీళ్ళకి ఎప్పుడు తిట్టాలనేసి అయితే చూశాడు. మేమంటే అంత పిచ్చి అనమాట వాళ్ళకి. ఎప్పుడు వస్తామంటే చాలు ఇంకా ముందు నుంచి ఫోన్లు చేసుకొని అడుగుతూనే ఉంటారు, ఎప్పుడు వస్తారు వస్తా, ఎప్పుడు వస్తారు అత్త అనేసి అయితే అడుగుతూనే ఉంటాడు. ఇక్కడైతే మా అక్క అయితే దేవుడి మూల అయితే ముగ్గులు అయితే వేసేస్తుంది. చూసారు కదా, ఇంకా పూజ అలంకరణ అంతా ఇంకా మా అక్కదే అనమాట. ఇక్కడ మా అమ్మ అయితే జున్ను అయితే చేసిందండి. మా అమ్మకైతే హెల్త్ అయితే అసలు బాగాలేదనమాట, చాలా బక్కగా అయితే అయిపోయింది. చూసారు కదా, ఇంకా కూతురు మెల్లమంటే చాలు చాలా ఆనందం అయితే చెప్పలేనంత ఆనందం అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే మా అమ్మ అయితే జున్ను అయితే చేసిందండి. ఇదైతే నా వంతు అనమాట, మా అక్క వంతు అయితే అయిపోయింది. అంటే ఆవు ఈని ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే అవుతుంది, డీ ఫ్రిడ్జ్లో అలాగే పెట్టిందనమాట. మేమైతే మళ్ళీ వెళ్తాం కదా అని చెప్పేసి ఇంకా జున్ను అయితే చేసి పెట్టిందనమాట ముందు రోజు నైట్. ఇంకా మేము వెళ్తున్నాం కదా అనేసి అయితే చేసి అయితే పెట్టింది. ఇప్పుడైతే అందరం కూర్చొని అయితే జున్ను అయితే తింటున్నాము. ఫస్ట్ మా అక్క ఇంకా అక్కడే ఉండేది కదా, ఇంకా మా అక్క వాళ్ళకైతే చేసి ఇచ్చేసింది. ఇంకా వాళ్ళైతే తినేశారు. ఇంక ఇదైతే మా వంతు అని అనేసి అయితే చెప్పింది. ఇంకా అందరం కూర్చొని అయితే జున్ను అయితే తింటున్నాము. ఇప్పుడు జున్ను తినేసిన తర్వాత ఇంకా మా నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికి అనమాట, చిన్నాన్న వాళ్ళు. ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతాము మా చిన్నాన్న వాళ్ళ ఇంటి దగ్గరికి. ఇంకా దేవుడు అక్కడే కాబట్టి. ఇంకా మా వదిన అయితే లేదనమాట, చెప్పాను కదా తనకైతే పనుల్లో చాలా బిజీగా ఉంటుందన్నమాట. సరేరా ఇంక అందరం ఉన్నాం కదా అని చెప్పితే వచ్చింది. ఎప్పుడు పనుల హడావుడిలోనే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ వీడియోని అయితే మా వదిన అయితే తప్పకుండా చూస్తుంది, ఇంకా నాకైతే తర్వాత అయితే వేసుకుంటుంది. ఇక్కడైతే ఈ విధంగా పొన్నలు అయితే పెడతామండి. ఇంకా నాకైతే మా అమ్మ అయితే ఇచ్చింది, నాకైతే సరిగ్గా రాలేదు. ఫస్ట్ చూసారు కదా మా అమ్మ అయితే అవి పెట్టింది. దీన్ని పొన్నలు అనేసి అయితే అంటారనమాట. ఈ దేవుడి పూజకైతే తప్పకుండా అయితే ఇవి పెట్టాల్సిందే, ఇంకా పెడతారు. ఇంకైతే నాకైతే సరిగ్గా రాలేదు.
అవునమ్మా రాలిపోతాను.
మాకు తీసి ఆకులకి భోజనాలకి లైటింగ్ వస్తుందా లేదండి?
నువ్వు అందం కనబడతాను, ఆర్ధదిన కంటే నువ్వే బాగా కనబడతాను.
అవునా? రాలిపోతాను.
నీవే పెట్టినాను కదా, అడిగినారు ఎవరో అదేదో పేరు అన్నది, ద్రాక్ష ఏదో అన్నది పేరు.
ఎవరు?
సో వీళ్ళు వచ్చేసి మా వదినలండి, మా చిన్న వదిన, మా పెద్ద వదిన. మా పెద్ద వదిన వచ్చేసి మా మేనత్ కూతురు అనమాట. ఇంకా చిన్నాన్న కొడుక్కి పెద్దోడికి ఇచ్చారనమాట. తను వచ్చేసి మా చిన్న వదిన, మా చిన్న అన్నయ్య వాళ్ళ ఆవిడ. ఇక్కడ వచ్చేసి వీళ్ళైతే పువ్వులు అయితే గుచ్చుతున్నారు. ఈ పువ్వులు వచ్చేసి గొల్లచ్చి పువ్వులు అనమాట. ఈ నరసింహస్వామి సంబరాలకి ఈ గొల్లచ్చి పువ్వులు అనేవి వాడతారనమాట. రాముడి వారి సంబరాలకి ఏ సంబరాలకైనా గొల్లచ్చి పువ్వులు అనేది తప్పకుండా ఉండాలి. ద్వారాలకి అన్నిటికీ ఈ పువ్వులే కడతారనమాట.
ఇంకా పానకాల కుండలకు కూడా ఈ పువ్వులే కట్టాలన్నమాట. ఇంకా అన్నిటికీ ఈ పువ్వులే అవసరం ఉంటుంది, గొల్లచ్చి పువ్వులు. ఇంకా ఇది మధ్యాహ్నం టైంలో ఇంకా అందరం కూర్చొని అయితే ఇలా పువ్వులు అయితే గుచ్చుతున్నాము. అక్కడికి ఇక్కడికి కావాలి కదా అని చెప్పేసి ఇక్కడైతే పాలకాయలు అయితే చేస్తున్నారు. ఇవైతే పూజకైతే తప్పకుండా కావాలన్నమాట. పాలకాయలు, అట్టు, జావా అనేవి తప్పకుండా ఉండాలి. ఇక్కడ మా అమ్మ వాళ్ళు అయితే పాలకాయలు అయితే చేస్తున్నారు. ఇంకా పగలంతా ఉపవాసం అయితే ఉంటారనమాట. నెక్స్ట్ డేనే తింటారు. చాలా నిష్టగా అయితే ఈ పూజ అయితే చేయాలి. ఇక్కడ మట్టి కుండలు ఉన్నాయి కదా, అవి అయితే తప్పకుండా కావాలన్నమాట. ఇదే దేవుడి ఇల్లు అండి. ఇక్కడ చూసారు కదా, అక్కడే దేవుడి పెట్టి అయితే ఉంటుంది. అది మళ్ళీ ఏంటంటే ఇంతకుముందు సంవత్సరంకి చేసేవాళ్ళు, ఇప్పుడైతే మూడు సంవత్సరాలకు ఒకసారి అయితే చేస్తున్నారు. ఇప్పుడు పూజ చేసే రోజే దాన్ని అయితే కిందకైతే దించుతారనమాట. అన్ని నీటి పెట్టండి. ఏటి చిన్నరది
కవర్స్
కవర్లను పెట్టు. దేని దాంట్లో పెట్టారా నాన్న? కొబ్బరికాయలు కొబ్బరికాయలు తినలా. వెరీ గుడ్, మంచోళ్ళు మీరు.
అమ్మ విజయలమ్మ బాగున్నావా?
ఏమి
అలాగా.
వద్దు తీయద్దు.
ఏ డా ఏరు పిల్లలు చూడు ఇక్కడ మీ పిల్లలు పనులు ఖాళీ లేరమ్మా.
ఇది చూడు ఎదురుగా దేవుడి దగ్గర
చూపి ఇక్కడ అది ఏటో చూపియా
అవలా
అక్కకయ్యు, నేను తీస్తా.
అలా అక్క అక్క
అక్క ఏట అక్క?
ఆ పెద్దోళ్ళకి చిన్నలు వేస్తారు, చిన్నోళ్ళకి పెద్దలు వేస్తారు. చాలక్క నీకు ఈ డబ్బతో వేసిన వద్దన్నట్టున్నా, వద్దన్నట్లే వదినా.
కావాలి
బాగున్నా వదిన.
అని నూరు కారిపోద్ది.
ఇంతకుముందు మంచి స్మెల్ వచ్చేది,
ఏట్లే పుట్టి అవలేదు.
ఈమెకి ఏదో సరుణం తయారు చేసింది ఆ పాటి, లేకపోతే
అది ఇంటికాడవే.
అవునా? స్మెల్ రావట్లేదు.
ఇంట్లో
సో మా అక్క వచ్చేసి అందరి తలల మీద అయితే అవలైతే వేస్తుందండి. అవలంటే అది అలా వేసుకోవాలన్నమాట. వేసుకొని తలకు స్నానం అయితే చేసుకోవాలి. చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఫస్ట్ అయితే దేవుడికి అయితే తీసేస్తారండి. తీసేసిన తర్వాత మిగతాది ఇలా అందరం అయితే తలల మీద వేసుకొని తలకు స్నానం చేసుకొని ఇంకా పూజకైతే రెడీ అయిపోవడమే. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి పెరట్లో అండి. పెరట్లో అయితే ఇంకా వంటలు అయితే వండుతున్నారు. ఇంకా నన్ను అలాగా ముందే వీడియో తీసానండి. ఇంకా వంటల టైంలో ఏమేమి వండారు కూడా నాకు అసలు తెలియదు అనమాట. ఇక్కడ అందరూ అయితే కూర్చున్నారు. ఊరు మొత్తం అయితే చెప్తారు, ఇంకా సంబరాలు కదా భోజనాలకు రండి అనేసి అయితే చెప్తారనమాట. అందరూ వస్తారు. అరటి పళ్ళు, కొబ్బరికాయలు, ఇంకా అన్నీ పూజకి ఏమేమి కావాలో తీసుకొస్తారు. చూసారు కదా, అక్కడైతే మా పిల్లలు అయితే చదువుతున్నారు. ఇక్కడైతే పెరట్లో ఈ విధంగా అయితే వండుతున్నారనమాట. కట్టెలతోనే వండుతారు, చాలా బాగుంటుంది. అలాగైతే ప్లేసులు కూడా ఊర్లో బాగా ఉంటాయి కాబట్టి ఇంకే ఇబ్బంది ఉండదన్నమాట. ఇంకా చిన్న వాళ్ళ ఇంట్లో పక్కకే అనమాట. ఇలా ప్లేస్ అయితే మంచిగా ఉంది. కాకపోతే చాలా వేడండి ఊర్లో అయితే అస్సలు ఉండలేము ఎండల టైంలో. ఇక్కడైతే అందరం అయితే అలాగా మాట్లాడుకొని ఉన్నాము. మేమైతే అక్కడ చూసారు కదా మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా పుట్టినూరు వెళ్ళామంటే చెప్పలేనంత ఆనందము. ఎప్పుడో వెళ్తాం కాబట్టి ఇంకా అందరైతే కలుస్తారు, ఏంటి ఎలా ఉన్నారు అవన్నీ అడుగుతారు కాబట్టి వాళ్ళందరితో అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇప్పుడైతే ఇంక ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా స్నానాలు అవి చేసేసి ఇంకా పూజ దగ్గరికి ఇంకా రెడీ అయిపోవడమే.
ఈ సంబరాలు వచ్చేసి ఇంతకుముందు సంవత్సరం చేసేవాళ్ళండి, ఇప్పుడైతే మూడు సంవత్సరాలకైతే చేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, మా నాన్నకైతే ప్రతి సంవత్సరము నేనే బొట్టు పెడతానండి. అంటే నాన్న మీదకే దేవుడు వస్తుంది కాబట్టి ఈ నామం అనేది పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఎందుకో తెలీదు వంకగా పెట్టేశాను, ఇంకా తర్వాత ఇంకా కరెక్ట్గా పెట్టాను అనమాట. మళ్ళీ తుడిపేసి మళ్ళీ అయితే పెట్టాను నాన్నకి బొట్టు. ఇక్కడ నాన్నకు కూడా హెల్త్ అయితే అస్సలు బాగాలేదనమాట. చూసారు కదా ఎలా అయిపోయారో, మా అమ్మకి బాగాలేదు, మా నాన్నకి కూడా హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. ఇంకా నాన్న మీదకి దేవుడు వస్తుంది కాబట్టి నార్మల్గానే సరే ఇంకా ఉపవాసం అనేది ఉండాలండి. ఉపవాసం లేకపోతే అవ్వదు, పొద్దంతా ఇంక ఉపవాసం ఉండాలి. ఈ సంబరాలు అంటే చాలా నిష్ఠగా చేయాలి. చూసారు కదా, ఫస్ట్ అయితే నేను ఈ విధంగా వంకగా పెట్టేశాను, ఎందుకో నాకు వంకగా అనిపించింది. మళ్ళీ అయితే తుడిపేసి మళ్ళీ నీట్గా అయితే పెట్టాను. ఇప్పుడైతే నాన్నకు బొట్టు పెట్టేసిన తర్వాత ఇంకా నాన్న అయితే ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతారు దేవుడింటికి. ఈ వీడియోలో అయితే మొత్తం అయితే పెట్టలేనండి, నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఎందుకంటే చాలా లెంత్ వీడియో అయితే అయిపోతుంది ఇంకా అలా అని చెప్పేసి ఇంతవరకే ఈ వీడియోని అయితే పెడుతున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం ఏం జరుగుతుంది ఏంటనేది అయితే పెడతాను, అస్సలు మిస్ కావద్దండి. ఇప్పుడైతే మేమందరము రెడీ అయిపోయి ఇంకా దేవుడికి దించుతారనమాట. చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా అయితే పెడతానండి, మిస్ కాకుండా అయితే చూడండి. ఇప్పుడైతే నాన్నకైతే మళ్ళీ అయితే ఈ బొట్టు తుడిపేసి మళ్ళీ బొట్టు అయితే పెట్టాను. చూసారు కదా, కరెక్ట్గా పెట్టేశాను అనమాట. ఇక్కడ మా బుడ్డోడు చూసారు కదా, మా మేనలుడు, వీడు అప్పుడనమాట వీడికి కూడా పెట్టాలనేసి అయితే అంటున్నాడు. ఇంకా వాడికే కాదండి, ఇంకా అన్నయ్యలకి అందరికీ పెట్టాను, కాకపోతే వీడియో అయితే తీయలేదు. ఇక్కడ అందరూ రెడీ అవుతున్నారు, చాలా హడావిడిగా ఉంది. సంబరాలు అంటే ఎలా ఉంటుంది చెప్పండి, పుట్టినింట్లో అందులోన సంబరాలు అంటే మామూలు హడావుడి ఉంటుందా. ఇంక అందరము తలకు స్నానాలు చేసుకొని ఇంకా దేవుడి దగ్గరికి ఇంక వెళ్ళాలి కదా. ఇంకా చాలా బాగా అయితే రెడీ అయ్యాం మేమైతే. ఇక్కడైతే నాన్నకైతే ఇప్పుడైతే కరెక్ట్గా అయితే బొట్టు అయితే పెట్టేశాను. మధ్యలో రెడ్ కలర్ అనమాట, చుట్టూ నామ పండు ఉంటుందండి దేవుడికి సంబంధించింది, దాంతోనే ఇంకా పెట్టాలి. ఇంకా బొట్టు అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇప్పుడైతే మేమైతే దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతామండి. అంటే ఇంకా అక్కడ దేవుడు దించుతారు కదా పెట్టిని, ఇంకా అక్కడికైతే వెళ్ళిపోవాలి. ఫస్ట్ అయితే మా నాన్నతోనే దించిపిస్తారు, ఎందుకంటే ఫస్ట్ నుండి ఇంకా నాన్నే అనమాట. ఫస్ట్ అయితే మా తాత అంట, మా తాత తర్వాత మా నాన్న, ఇంకా అలాగా వెళ్తూనే ఉంటుంది. ఇక్కడైతే అందరం అయితే రెడీ అయిపోయాము. మా అన్నయ్య వచ్చాడనమాట. ఇంకా నన్ను అడగట్లేదు కానీ వీడియో తీసుకుంటున్నాం అనేసి అయితే మా అన్నయ్య అయితే కోపం అయిపోయాడనమాట. ఇంకా అందరం ఇప్పుడు రెడీ అయిపోయి ఇప్పుడైతే అక్కడికైతే వెళ్ళిపోతామండి. ఓకేనండి, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే మొత్తం సంబరం వీడియో అయితే పెడతాను, ఎవరు మిస్ కాకుండా అయితే చూసేయండి ఫ్రెండ్స్. Bye bye.